గురువుకు సేవ చేయడం అన్నటువంటి విషయం ఎలా వచ్చిందంటే దానికి ఒక పని ఉంది. పూర్వకాలంలో గురు ఆశ్రమాలు, గురుకులములలో శిష్యులు వెళ్ళేవాళ్ళు. ఆయన ఒకడే కాబట్టి ఆ గోవులు కట్టేసుకోవడం, తన పిల్లలు చూసుకోవడం, ఇంటి పని ఆయన కూడా ఉంటుంది. ఆయన ఆ పనులు చేసుకుంటుండేవాడు. ఈ శిష్యులు వెళ్ళి, గురుదేవా మీ పనులు మేము చేస్తాం, ఆ ఒకటో రెండు గంటలు మాకు మిగులుతుంది కదా, మీ పనులు మేము చేసేస్తే ఆ ఒకటో రెండు గంటలు మిగులుతుంది కదా, ఆ రెండు గంటలు మాకు బోధించండి అని గురువుగారు పనులు మనం కూడా సహాయం చేసి చేసేస్తే సమయం మిగులుతుంది, ఆ సమయంలో గురువు గారు మనకు బోధిస్తాడు అని పూర్వకాలములో శిష్యులు ఆ గురువు గారి పనులు తను చేసేయడం మొదలుపెట్టారు. అది రాను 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 ఏమైందయ్యా, తండ్రి గారి తద్దినానికి పిల్లి పట్టుకొచ్చావా, తెలుసు కదా, తండ్రి గారి తద్దినానికి పిల్లి పట్టుకొచ్చావా అనే సామెత చందాన తయారైంది. అది తన తాతగారు ఎవరో ఆ తద్దినం రోజున పిల్లి అడ్డం వస్తుందని ఆ పిల్లిని బట్టి పంజరంలో వేశాడు. అది చిన్నవాడైన కొడుకు గ్రహించి, ఓహో తద్దినం చెయ్యాలంటే పిల్లిని పంజరం కింద వేయాలి అని ఒక పద్ధతి అనుకున్నాడు. ఆ తాతగారు మరణించారు, తండ్రి అలానే చేశాడు. ఆ తండ్రి చేసిన పని కూడా కొడుకు కూడా అదే పని చేశాడు. పిల్లి అవసరం లేదు తద్దినానికి, కానీ మన తాతల ముత్తాతల నుంచి ఇది ఒక సంప్రదాయం అన్నట్టుగా గురువుగారు పనులు మనం చేస్తే ఆ మిగిలిన సమయం, ఆయన చేసుకునే పనులు మిగిలిన సమయం మనకు బోధిస్తాడు. అది సేవ కిందకు వచ్చింది. ఈ రోజుల్లో అంత అవసరమేమి లేదు, అంతటి గురువులేమి లేరు. పీఠాధిపతులు మొత్తం కూడా కోటీశ్వరులే. ఏనైనా చాలామంది మహాత్ములు చెప్తూ ఉంటే వింటుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. చాలామంది మహాత్ములు చెప్తున్నారు, వాళ్ళంతా ఈ పీఠాలలో కోట్ల రూపాయల టర్న్ ఓవర్ అవుతుంది. సరే, మనకు అవసరం లేదు అవన్నీ. కాబట్టి గురు శుశ్రూష అన్నటువంటి పదం ఈ విధంగా వచ్చింది. గురువుకు సేవ చేయడం అంటే ఈ రకమైన సేవ చేయడమయా? ఆ రకంగా గురువు గారి పనులు శిష్యులు చేసేస్తే ఆ సమయంలో గురువు గారు బోధిస్తారు అన్న పని అన్నటువంటి చందమున ఈ శిష్యులు గురువు గారి పనులు చేసేవాడు. అది రాను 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 ఏమైందంటే ఖచ్చితంగా గురువు బాగున్నా బాగలేకపోయినా ఆయనకి పని చేయాల్సిందే అని నానుడు చేసింది. కాబట్టి ఇది తప్పు. వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి. అవసరము, గురువు వృద్ధుడైపోయాడు, ఆయనకి ఇంక వేరే దారి లేదు. అలాంటప్పుడు శిష్యులు కానీ ఎవరైనా, శిష్యులే అవసరం లేదండి, ఎవరైనా చేయొచ్చు మానవతా దృక్పథంతో. కాబట్టి గురు శుశ్రూష అన్నటువంటి శబ్దం అంత గొప్పది. దాన్ని ఆధ్యాత్మికంగా అంత మంచి ఉన్నతమైనటువంటి పదం అది. అది దాని అసలైన అర్థం.
గురు శుశ్రూష అనే పదానికి అర్థం లోకంలో తారుమారైపోయింది. చాలామంది గురు శుశ్రూష అంటే ఏం చెప్తున్నారంటే గురువుకు సేవ చేయడం, గురువుకు పాదాలు పట్టడం. నిజంగానే ఆయన వృద్ధుడు, ఆయన నడవలేడు, కాళ్ళు పట్టడంలో ఆయనకి ఏదో సేవ చేయడం తప్పులేదు నాయన, తప్పులేదు. గురువుకు వృద్ధుడు, ఆయన పని ఆయన చేసుకోలేని పక్షంలో ఇలాంటి శిష్యులు ఆయనకి సేవ చేయాలి. బాగా ఇతను డెబ్బై ఎనభై కేజీలు కుర్చీ నిండా కూర్చొని ఉంటాడు. ఆయనకి ఇద్దరు ముగ్గురు కాళ్ళు ఒత్తుతూ ఉంటారు. దాన్ని రమణ మహర్షి ఖండించాడు. నా పని నేను చేసుకుంటానే, నా గిన్నె నేను కడుక్కుంటాను, నా చేతులు నేను కడుక్కుంటాను, మీకేమి అంత ఇబ్బంది ఏమి లేదు. వీళ్ళు నిజ గురువులు. కాబట్టి లోకంలో అన్నీ ఈ విధంగా ఉన్నటువంటి పరమార్థం వ్యతిరేకంగా అర్థం చేసుకుని లోకం గడిబిడకైపోయింది. కాబట్టి గురు శుశ్రూష అనే పదానికి అర్థం ఏంటంటే శ్రోతమిచ్చతి శుశ్రూష, శ్రోతమిచ్చ ఇది శుశ్రూష. శ్రోతమిచ్చ అంటే గురువుగారు చెప్పింది వినడానికై కుతూహలము కలిగి కుతూహలము కలిగి వినాలి, ఆయన ఏం చెప్తున్నాడో వినాలి, శ్రోత. కాబట్టి శ్రోతము ఇచ్చ, ఇచ్చ అంటే ఇష్టం. గురువుగారు చెప్పింది ఏదైతే ఉందో అది నేను వినాలి, దాన్ని ఆచరించాలి, చివరకు అనుభవానికి తెచ్చుకోవాలి. ఈ మూడు సీక్వెన్స్ ఫార్ములాతో నడుస్తాడు. దీని పేరు గురు శుశ్రూష. గురువుగారు చెప్పింది వినడానికి వెళ్ళాలి. ఆ సందర్భంలో ఒకటో రెండో సేవలు ఆయనకి చేయొచ్చు, దానిలో తప్పు లేదు. అంటే ఎప్పుడు ఆయన పని ఆయన చేసుకోలేనప్పుడు. అంతేకాని ఈయన కుర్చీ నిండా కూర్చొని యువకుడే అయ్యుండి ఆయన లేచి అన్ని పనులు చేసుకోగలిగినప్పటికీ కూడా ఈయనకు చేతులు పిసికేవాడొకడు, కాళ్ళు పిసికేవాడొకడు, ఇంకొకటి పిసికేవాడొకడు, ఏదేదో ఉంటాయి. ఇవన్నీ గురు శుశ్రూష కావు. అర్థమైందన్న? కాబట్టి గురు శుశ్రూష అనే పదానికి అర్థం శ్రవణం. శ్రవణము ఇచ్చ, ఇష్టముతో విని గురువు గారు చెప్పింది వినడమే, దానికోసమే వచ్చేటువంటి వాడు శిష్యుడు. అది గురు శుశ్రూషలో అర్థం.